ఓం నమో క్లీం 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 భద్రకాళి మమ సర్వరక్షం దేహి ప్రయచ్చ స్వాహ. ఆ స్వామి పేరు పడకంటి రమేశాచారి గారు. వారికి అమ్మవారి కల్లో కల్పించడం ద్వారా యాక్చువల్గా వారు చాలా బాధల్లో ఇబ్బందులు ఉన్నారు. వారు ఇంటీరియర్ డిజైన్ చేస్తారు. ఎక్కడి నుంచి సార్ వచ్చింది?
Kapra sir.
Kapra. Car accident ఇట్లాంటి ఇబ్బందులు అన్నీ కలిగితే అమ్మవారిని ఆయన ప్రార్థించుకున్నారు. బాగా నాకు ఏంటి పరిష్కారం చూపించమని అడగగానే వారికి కల్లో మనం కనిపించిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని మన దగ్గరికి వచ్చారు. ఏం జరిగింది, ఎట్లా జరిగిందో వారిని అడుగుదాం. అయ్యా, మీ పేరేంటి?
Ramesh Chari sir,
Ramesh చారి గారు. ఏం చేస్తుంటారు?
carpenter sir, designer, intelligent.
Carpenter, interior designer. అయ్యా, ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్పండి.
ఇట్లా అనుకున్నాం సార్, మీరు ఇక్కడ లుంగిలో కూర్చున్నారు సార్. మీరు కూర్చుని వచ్చినాం, ఇట్లా నాకు వర్క్ లేదంటే సరే అని పైకి తీసుకువెళ్ళి సార్. మీరు ముందు వెళ్ళి, నేను వెనకంగా వస్తున్నా పైకి. పైన ఒక అమ్మవారు ఉన్నది, మీరు లోపలికి వెళ్ళారు. ఆ అమ్మవారు చూసారు, నాకు అంత వైబ్రేషన్ వచ్చేసింది. నాకు మొక్కినా మీరు బయటకు వెళ్ళి నాకు వచ్చి బొట్టు పెట్టిర్రు. సరే నీకు శివరాత్రి వెళ్ళాక అన్నీ మంచిగా అయిపోతాయి అని చెప్పారు.
అది నేను చెప్పింది కాదు, అమ్మవారే చెప్పింది. అమ్మవారు చెప్పట్టే మీకు మీరు వచ్చారు. ఈ జీవితంలో చూసుకోండి, ఈవేళ డే టు టైం రాసుకోండి. మీ జీవితంలో మీరు మట్టి పట్టుకుంటే బంగారం వద్దు. మీరు చూసే ఏ విషయమైనా అనుకూలం వద్దు. మీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా మంచి వాళ్ళు అవుతారు. మీకు ఎవరు ఎప్పుడు ఏ విషయంలో చూసుకున్నా కూడా మీకు ఉపకారమే చేయగలరు. మీకు అపకారం చేసే వాళ్ళందరూ నాశనం అయిపోతారు. మీకు ఉపకారం చేసే వాళ్ళందరూ మంచి వాళ్ళు అయిపోతారు.